హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే మార్కెట్ వాల్యూ కంటే కూడా తక్కువ రేటుకి ఒక మంచి లో బడ్జెట్ ప్రాపర్టీ కావాలి, సిటీ ప్రైమ్ లొకేషన్లో ఉండాలి, సెమీ కమర్షియల్గా యూజ్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. So small budget low investment property అండి. సో రెంటల్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మాకు Raza property, Andhra Rajadhani property, property sale Vijayawada, so ఈ విధంగా ఇంకొక 3 ఛానల్స్ కూడా ఉన్నాయండి. వాటిలో ఆల్రెడీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ చేస్తున్నాం. సో ఏరియా వైజ్గా డివైడ్ చేయాలని చెప్పేసి ఇప్పుడు ఈ ఛానల్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. సో Guntur ఆక్షన్ ప్రాపర్టీస్ చూస్తే కనుక తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది రెండు రోడ్ల కార్నర్లో ఉంటుందండి. East south corner, road facing ఒకవైపు వెడల్పు 30 వెడల్పు 45 లోతు అయితే వస్తుందండి. సో 30 అడుగుల రోడ్డు అండి. ఇంటి ముందు మనం కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఆల్రెడీ ఎదర షాపు, వెనక హౌస్ లాగా ఉంటుందన్నమాట. రెండు పోర్షన్ లాగా అయితే కట్టారండి. ఎదర షాప్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. ఇదంతా కూడా మనం వర్క్ చేయించుకొని పెట్టుకుంటే బాగుంటుంది. సో ఇది రేకుల షెడ్ అనేది ఈ విధంగా కట్టడానికి మనకు తక్కువలో తక్కువ 15 లక్షల రూపాయల పైన ఖర్చు అవుతుంది. సో ఇక్కడ గజం స్థలం 40,000 రూపాయల వరకు ఉందండి. ఇది Guntur సిటీ, చెన్నై టు మన గుంటూరు నేషనల్ హైవేకి దగ్గరగా ఉండే అడపా బజార్ దగ్గర ఆరగ్రహారం ఏరియాలో సేల్కి వచ్చిన 150 గజాల రేకుల షెడ్ ఇల్లు అనమాట. మంచి కొలతలో ఉందండి. ఫేసింగ్ పరంగా కూడా మంచి ఫేసింగ్, రెండు రోడ్ల కార్నర్లో ఉంది కాబట్టి కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో గజం 40,000 రూపాయల చొప్పున కౌంట్ చేసుకుంటే 60 లక్షల రూపాయలు ల్యాండ్ కాస్టే ఉంది. సో రేకుల షెడ్ వాల్యుయేషన్ కనీసం ఒక 15 లక్షలు కౌంట్ చేసుకున్నా కూడా 75 లక్షల రూపాయలు. కానీ ఇంత బడ్జెట్ ఉన్న ప్రాపర్టీ కూడా ఇప్పుడు మనకి ఆక్షన్లో కేవలం సగానికి సగం తక్కువ 32 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. దీనికి సంబంధించిన వీడియో ఆల్రెడీ మేము మా యూట్యూబ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఆక్షన్ డేట్ అనేది తక్కువ ఉంది, ఇంకా 2 రోజులు మాత్రమే ఉంది కాబట్టి ఎవరైతే ఈ ప్రాపర్టీ వీడియోని ఇంకా చూడలేదో వాళ్ళు తప్పకుండా చూసి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తాం. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీరు బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే మీ మొబైల్కి వస్తుంది. సో ఆ నోటిఫికేషన్ వీడియోని చూసి మీరు ఆ ప్రాపర్టీని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.